కోసం మన కేవీపీఎస్ ఏర్పడిన నాటి నుండి అనేక ఉద్యమాలు నిర్వహిస్తుంది. సామాజికంగా, ఆర్థికంగా అణిచివేతకు గురవుతున్నటువంటి తరగతుల హక్కుల సాధన కోసం మన ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో అనేక రకాలుగా మన ఉద్యమాలు కొనసాగించాల్సిన ఉంది. అయితే దేశంలో అధికారంలో ఉండేటటువంటి ఉన్నటువంటి బీజేపీ ఈరోజు సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా మతోన్మాద రాజకీయాల్ని పెంచి పోషించేటటువంటి వైఖరి తీసుకుంటుంది. మనమంతా కూడా ఈ దేశంలో కుల వ్యవస్థ ఉండకూడదు, కుల సమానతలు ఉండకూడదు, అందరూ సమానంగా ఉండాలి అని చెప్పేటటువంటి ఆలోచన డాక్టర్ సామాజికోద్యమ నేతలైనటువంటి పూలే, అంబేద్కర్ ఆశయాల సాధన కోసం మనమంతా కూడా ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. ఆ ఉద్యమాలు నిర్వహించాలంటే, సామాజిక న్యాయం కోసం పోరాడాలంటే కుల అసమానతలకు వ్యతిరేకంగా పోరాడాలి. కుల అసమానతలకు వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతంగా దేశవ్యాప్తంగా మన రాష్ట్రాల్లో జరుగుతున్నప్పుడు ఆ ఉద్యమాలంతా పక్కదారి పట్టించడానికి మతాల మధ్య ఘర్షణ సృష్టించి, మతాల మధ్య వైరుధ్యం సృష్టించి, హిందుత్వ ఎజెండాలో భాగంగా, ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగంగా ఈ మతోన్మాద రాజకీయాలను పెంచి పోషిస్తున్నారు. మతాల మధ్య ఘర్షణ సృష్టించి మత రాజకీయాలు ముందుకు రావడం అంటే సామాజిక న్యాయాన్ని సమాధి చేయడం, సామాజిక ఎజెండాను పక్కదారి పట్టించడం. అందుకనే సామాజిక ఉద్యమాలను అంతా కూడా అణిచివేసేటటువంటి ధోరణి ఇప్పుడు బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానంలో ఉంది. అలాగే దేశంలో పేద ధనిక అనేటటువంటి వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ కొనసాగుతుంది. దోపిడీ గురవుతున్నటువంటి పేద ప్రజలంతా, శ్రామిక వర్గాలంతా దోపిడీ చేస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా పోరాటాలు జరగాలని ఉద్యమాలు నడుపుతుంటే రైతులు, కార్మికులు, కూలీలు, ఆ ఉద్యమాలు, శ్రామిక జనమంతా కూడా ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని, వర్గ పోరాటాలు ముందుకు సాగుతూ ఉంటే ఈ మతాల మధ్య ఘర్షణ సృష్టించడం వల్ల, మతాల మధ్య వైవిధ్యం పెరగడం వల్ల వర్గ పోరాటాలకు ఆటంకంగా ఉంది. అంటే ఆర్థికంగా సమానత్వం సాధించాలని మనం ఏదైతే భావిస్తున్నామో ఆ పోరాటాలకు ఆటంకం ఉంది బీజేపీ. అట్లాగే సామాజిక న్యాయం సాధించాలని చెప్పి మనం ఏ రకంగా పోరాడుతున్నామో ఆ పోరాటాలకు కూడా వ్యతిరేకంగా ఉంది. అంటే సామాజికంగా, ఆర్థికంగా అసమానతలు నిర్మూలించాలనేటటువంటి పోరాటాలకు, వర్గ పోరాటాలకు, సామాజిక న్యాయ పోరాటాలకు ఆటంకంగా ఉండి ఆ ఉద్యమాన్ని అణచివేసే కార్యక్రమం కొనసాగుతుంది.